హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ onionpakodi. ఇది చాలా క్రిస్పీగాను రుచిగాను ఉంటుంది. దీనిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో ద్వారా చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు 10 ఉల్లిపాయలు, ధనియాలు, కొత్తిమీర, శనగపిండి, కరివేపాకు, తగినంత ఉప్పు, పచ్చిమిర్చి. ముందుగా ఉల్లిపాయలను మనము పైన పొట్టు తీసేసి స్లైసులుగా కట్ చేసుకోవాలి. సన్నగా తరగాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, నేను చేస్తున్న విధంగా చేసుకోవాలి. అన్ని స్లైసులుగా విడిపోతుంటాయి ఉల్లిపాయ ముక్కలు. ఈ విధంగా అయిన తర్వాత పచ్చిమిర్చిని సన్నగా తరగాలి. పచ్చిమిర్చిని తరిగిన తర్వాత అందులో వేసుకోవాలి. అదే మాదిరిగా కొత్తిమీరను సన్నగా తరగాలి. కరివేపాకును కూడా సన్నగా తరిగి తీసుకోవాలి. ముందుగా మనం కొత్తిమీరను శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకును కూడా కడిగి ఇందులో వేయాలి. చూడండి, పకోడీకి ముఖ్యంగా అవసరం ధనియాలు. ఈ ధనియాలు లేకుంటే పకోడీ టేస్ట్గా ఉండదు. దీంతోటే చాలా రుచిగా ఉంటుంది. అందువలన ధనియాలు అనేది మర్చిపోకుండా వేసుకోవాలి. ధనియాలను ఒక బౌల్లో వేసి దాన్ని మనం కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచిన తర్వాత దీనిని మనం ఇందులో వేసుకోవాలి. చూడండి, రెండు ముక్కలుగా దంచిన తర్వాత అందులో వేసుకోవాలి. తగినంత ఉప్పు వేయాలి.
ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత శనగపిండిని మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఆనియన్లోనే నీరు ఉంటుంది కాబట్టి నీటి అవసరం ఉండదు. ఒక చుక్క నీరు కూడా దీంట్లో పోయకూడదు. మొత్తం ఆనియన్ తోటి పిండి కలిసిపోతుంది. చూడండి ఈ విధంగా. ఆ తర్వాత కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక నేను చూపిస్తున్న విధంగా పకోడీని అంతా అందులో వేసుకోవాలి. ముద్దలుగా వేయకూడదు. చూడండి, నేను చేతితో ఎలా వేస్తున్నానో ఆ విధంగా వేసుకోవాలి. ఇలా బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ రంగు వచ్చేంత వరకు దీనిని మనం ఫ్రై చేసుకోవాలి. బాగా మాడనివ్వద్దు. నేను చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా చూడండి, పకోడీ అంతా ఫ్రై అయిపోయింది. దీనిని మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. మిగతావన్నీ కూడా ఇదే మాదిరిగా వేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీలా కనబడుతున్నాయో పకోడీ. ఈ onionpakodi ఈవినింగ్ స్నాక్స్గా మసాలా చాయ్తో తీసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో రుచిగాను ఉంటుంది. దీనిని అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.